మీలో ఈ లక్షణాలు ఉన్నాయా? జాతకంలో శని మహాదశ నడుస్తున్నట్లే ఒక వ్యక్తి యొక్క కుండలి వారి పుట్టిన సమయం యొక్క గ్రహ నక్షత్రాల ఆధారంగా ఏర్పడుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం జీవితంలో మంచి, చెడు ప్రభావాల వెనుక గ్రహాల నక్షత్రాలు ఒక ముఖ్యమైన అంశం. ఒక జాతకంలో శని మహాదశ సంభవించినప్పుడు శని అత్యంత క్రూరమైన గ్రహంగా పరిగణించబడుతున్నందున మంచి సమయాలు కూడా చెడు కాలంగా మారుతాయి. శని ఒక వ్యక్తికి వారి కర్మలను బట్టి ఫలాలను ఇస్తాడు. ఈ సమయంలో శని యొక్క సడేసతి, ధైర్య లేదా అంతర్దశలను ఎప్పటికప్పుడు ఎదుర్కోవలసి ఉంటుంది. ఒక వ్యక్తి శని మహాదశను ఎదుర్కొంటే అతని జీవితంలో అనేక సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి శని మహాదశ లక్షణాలు, పరిహారాల తెలుసుకుందాం. శనిగ్రహాన్ని అత్యంత క్రూరమైన గ్రహంగా పరిగణిస్తున్నారు. ప్రతి ఒక్కరూ శని యొక్క మహాదశను ఎప్పటికప్పుడు ఎదుర్కొంటారు. ఇది ఒకరి వ్యాపారం, వృత్తి, సామాజిక జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఒక వ్యక్తిపై శని మహాదశ ప్రభావం ఉంటే ఈ లక్షణాలు కనిపిస్తుంటాయి. మీ వస్తువులు తరచుగా పోగొట్టుకుంటున్నా, మీరు మానసిక ఒత్తిడికి లోనవుతున్నా, మీరు తరచూ ఏదో ఒక విషయంపై కోపంగా ఉన్నా, వ్యాపారంలో నిరంతరం నష్టపోతున్నా, ముఖ్యమైన పనులు పూర్తి కాకున్నా, వివాహంలో అడ్డంకులు ఉన్నా, ఇవన్నీ శని మహాదశ లక్షణాలు కావచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.